मोनू कुमार के हत्यारे जवाब दो। मोनू कुमार के हत्यारे जवाब दो। मोनू कुमार के हत्यारे जवाब दो। लालागुड़ा एमडी हाय हाय।
మా సహచరుడు అసిస్టెంట్ లోకో పైలట్ అయిన మోను కుమార్ 19 తారీఖు నుండి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. 19 తారీఖు చిలకలగూడ హాస్పిటల్లో చూయించుకోగా నార్మల్గా పారాసెటమాల్ టాబ్లెట్ ఇచ్చి ఇంటికి పంపించేసిండ్రు. నార్మల్ జ్వరం అనుకొని ఇంటికి పంపించేసిండ్రు. సాయంత్రం వరకు కూడా అతనికి జ్వరం తగ్గకపోయేసరికి, ఇంకా ఇదయ్యేసరికి అతనికి అనుమానం వచ్చి దగ్గరలో ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్లో రక్త పరీక్ష చేయించిండు. అందులో 90,000 ప్లేట్లెట్స్ ఉన్నట్టు, డెంగ్యూ ఉన్నట్టు డయాగ్నోస్ అయ్యింది. డయాగ్నోస్ అయ్యి అంటే అది రిపోర్ట్ రావడానికి 24 గంటల సమయం పట్టింది. నిన్న సాయంత్రం రిపోర్ట్ వచ్చింది. వచ్చినాక అతను ఈరోజు ఉదయం 8 గంటలకు లాలగూడ ఎమర్జెన్సీ వార్డులో చూయించుకోవడానికి వచ్చాడు. అతని మిత్రునితో కలిసి వచ్చిండు. మామూలుగా నడుచుకుంటూ వచ్చిన వ్యక్తి 8 గంటలకు వచ్చిండు. 8 గంటలకు వచ్చినాక ఆల్రెడీ డాక్టర్లకు చెప్పిండు ఇట్లా డెంగ్యూ ఉందని. దానికి సరైన వైద్య సదుపాయం అందక బయట రిఫరల్ హాస్పిటల్కు మూడు రిఫరల్ హాస్పిటళ్ళు అతను తీసుకోవడానికి నిరాకరించినాయి. ఆ తర్వాత నాలుగో హాస్పిటల్ అపోలో హాస్పిటల్ బంజారా హిల్స్ వాళ్ళు తీసుకోవడానికి ఒప్పుకున్నారు. 9 గంటలకు వాళ్ళు వాళ్ళ అంగీకారాన్ని ఒప్పుకొని అక్కడి నుండి అంబులెన్స్ రావడానికి 4.5 గంటల సమయం పట్టింది. 13, అంటే 1:30 వరకు, మధ్యాహ్నం వరకు అంబులెన్స్ ఏం రాలేదు. అంత లోపల అతని పరిస్థితి తీవ్రమైంది. సరైన వైద్యం అందక అతని ఆరోగ్యం మరీ క్షీణించింది. అండ్ మధ్యాహ్నం 2 గంటలకు అతను స్వర్గస్థుడైనాడు. ఏంటంటే మాకు ఇంత మొత్తం సౌత్ సెంట్రల్ రైల్వే జోన్కు హాస్పిటల్ అయినా ఈ హాస్పిటల్కి సరైన అంబులెన్స్ సౌకర్యం లేకపోవడం వల్ల మరియు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల అండ్ రిఫరల్ హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల, ఎందుకంటే రిఫరల్ హాస్పిటల్ ఉన్నప్పుడు రిఫర్ చేసినప్పుడు తీసుకోవాలి, తీసుకోకపోవడం వల్లనే ఇది సంఘటన జరిగిందని మా ఆరోపణ.
ఇప్పుడు డాక్టర్లను సస్పెండ్ చేయమంటారా, ఏమంటారు అసలు మీరు?
ధన్యవాదాలు. దీనికి బాధ్యులైన ప్రతి ఒక్క డాక్టరు అండ్ ప్రతి ఒక్క వ్యక్తి పైన తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుచున్నాము. అండ్ భవిష్యత్తులో ఇలాంటి అనర్థాలు జరగకుండా ఉండడానికి హాస్పిటల్కు ఫుల్లీ ఎక్విప్డ్ అంబులెన్సులు ఏర్పాటు చేయాలని అండ్ ప్రైవేట్ హాస్పిటల్లో మాకు డైరెక్ట్గా వెళ్ళి వైద్యం తీసుకునే సదుపాయం కల్పించాలని మేము కోరుచున్నాము. ధన్యవాదాలు.